ఒక ఆశ్చర్యమైనటువంటి విషయం. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, నా ఆత్మీయ జీవితంలో నేను ఎన్ని మార్లు ప్రార్థనకు వెళ్ళినా నన్ను ఇంకా ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది ఒక అంశం. అదేంటంటే, నేను పాపిగా ఉన్న నా కొరకు ఎలాగ ఒక ఆయన ప్రాణం అర్పిస్తారు. ఇది నా ఆలోచనలకు అతీతమైనది. ఎవరైనా మంచి వారి కొరకు ఏదైనా చేయటానికి ఇష్టపడతారు, కానీ చెడ్డవాడినైనా నా కొరకు ప్రాణం అర్పించడం ఏంటండి? ప్రాణం అర్పించడం ఏంటి? నేను ఏయో కొన్ని విషయాల్లో మా నాన్నగారికి దొరికిపోయాను. ఆయన నాతో అన్న మాట ఏంటి తెలుసండి? నీలాంటి వాడు ఇంట్లో ఉండకూడదు. అంటే నేను ఏ విషయంలో ఆయన దృష్టిలో పడ్డానో ఆ విషయాన్ని బట్టి ఆయన ఇంట్లో కూడా నన్ను ఉంచుకోవడానికి ఇష్టపడలేదు. అది ఏంటో విషయం అని ఆలోచించకండి, వేస్ట్ అండి, అవన్నీ వేస్ట్ వేస్ట్ విషయాలు. కానీ అంశానికి ముందుకు వెళ్ళిపోదాం. నన్ను కన్న తండ్రి నన్ను ఓర్చుకోలేకపోయాడు, నన్ను కన్న తల్లి నన్ను ఓర్చుకోలేకపోయింది. తొమ్మిది నెలలు మోసి నన్ను ఓర్చుకోలేకపోయారు. కానీ దేవుడు పరిశుద్ధుడు, పాపము చూడలేనివాడు, పాపరహితుడు, పరిశుద్ధుడు, డాగు మచ్చ కలంకము లేనివాడు, నిత్యము దేవదూతలతో పరిశుద్ధుడు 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 అని పొగిడింపబడుతున్నవాడు. ఆయన నివాస స్థలం పరిశుద్ధమైనది, ఆయన నామం పరిశుద్ధమైనది, ఆయన పరిశుద్ధుడు. అలాంటి వాడు ఎక్కడా లేడు, ఎక్కడా దొరకడు. సరిపోల్చి చూడటానికి ఈ భూమి మీద ఏమీ లేదు. He stands by himself, incomparable, unmatched, unthinkable. He is beyond comprehension. అంత గొప్ప దేవుడు నన్ను ప్రేమించాడు. Bible చెప్తున్న సత్యం. ఎప్పుడు ప్రేమించాడు ఈయన? ఎప్పుడు ప్రేమించాడు? నేనింకా పుట్టక మునిపే నేను పుట్టక మునుపు నేను పాపిగా పుడతానని తెలిసి, నేను పాపిగా పుడతానని తెలిసి, పాపం చేస్తానని తెలిసి ఆయన ముందుగానే నా కొరకు త్యాగమూర్తిగా శిలువ మీద ప్రాణం అర్పించి రక్తం కార్చి చనిపోయాడు. నేను ఉండవలసినటువంటి స్థలములో ఆయన ఉండి, నేను దిగిపోవలసినటువంటి సమాధిలోకి ఆయన దిగిపోయి, మట్టి అయిపోవలసినటువంటి నేను నన్ను పవిత్రపరిచి ఆయన మూడో దినాన్న మట్టి కాకముందే ఆయన తిరిగి లేచినవాడు. దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమ మానవ ఆలోచనలకు అతీతమైనది, వర్ణనకు సరిపోదండి, వర్ణించలేము, వర్ణసఖ్యం కానిది, అర్థం కానిది. చాలా మార్లు ఆయన ప్రేమ గురించి జ్ఞాపకం చేసుకుని పాడుతున్నప్పుడు నిత్య ప్రేమ సత్య ప్రేమ కాదు ప్రభా, పిచ్చి ప్రేమ అంటాను నేను. నాలాంటి వాడిని ప్రేమించడం పిచ్చి ప్రేమ. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటారు, పౌలు గారు రాస్తూ అంటారు, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుటకు వెల్లడి వెల్లడి పరచుచున్నాడు వెల్లడి పరచుటకు కాదు, వెల్లడి పరచుచున్నాడు పరచుచున్నాడు కంటిన్యూస్. ఎట్లనగా మనము ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఆయన వెల్లడిపరిచారు ప్రేమను. నేను నేను ప్రేమిస్తున్నాను సుమా అనే మాటతో ఆగలేదు, అది క్రియాత్మకంగా చూపించుటకు ఆయన ప్రాణం అర్పించుటకు దిగి వచ్చేసారు. ఎప్పుడొచ్చారు? నేను ఇంకా పుట్టక మునిపే పాపిగా పుడతానని తెలిసి, నేను పాపం చేస్తానని తెలిసి ముందుగా భూమి మీదకి దిగి వచ్చేసి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను నా కుమారుడా, ఇదంతా నిన్ను ప్రేమించి చేస్తూ ఉన్నాను, ముందుగా చేస్తున్నాను నీ కొరకు. ఎందుకంటే మానవులందరూ కూడా జన్మతః పాపులైన అని ఆయనకు తెలుసు కనుక, పాపం చేశాం కనుక పాపులం కాదండి, పాపులం కనుక పాపం చేశాం కనుక ఆ పాపమును ఆయన పరిహరించడానికని సిలువ మీద ప్రాణం అర్పించేశారు. సిలువ మీద ఆయన చనిపోయారు. ఆయన ఆయన్ని క్షమాపణ అడిగిన వారు తప్పకుండా క్షమాపణ పొందుకుంటారు. ఎందుకంటే it's a powerful death అండి, పవర్ఫుల్ డెత్. ఆయన చనిపోవటం అనేది చాలా శక్తి కలిగింది. ఎందుకంటే పాపం చేసి చనిపోలేదు ఆయన, నీ పాపం కొరకు చనిపోయాడు. ఎంత గొప్ప భాగ్యం అండి, ఎంత గొప్ప విషయం కదా. నీ కొరకు, నాలాంటి వాడి కొరకు చనిపోయే వాళ్ళు ఎవరుంటారు? ఎవరికి కావాలండి? Who bothers? ఎవరికి కావాలి? వాడి దగ్గర జాగ్రత్త, వాడిని రానివద్దు ఇంటికి అని చెప్పినటువంటి వాళ్ళు నా చెవుల్లో పడ్డాయి ఆ మాటలు. దేవుని బిడ్డలారా, ఆయన నేను ఎలాంటి వాడుగా పుడతానో, ఎలాంటి వాడిని అవుతానో ఆయనకు తెలుసు. ఎక్కడ దిగజారిపోతానో ఆయనకు తెలుసు. ఎక్కడ పడిపోతానో ఆయనకు తెలుసు. నా చూపులు, నా మాటలు, నా అబద్ధాలు, నా బ్రతుకంతా తెలుసునా. ఎలా ప్రేమించాడో నాకు అర్థం కాదు. నా తండ్రే నన్ను ప్రేమించలేకపోయాడు, కన్న తండ్రి. కానీ నన్ను ఆత్మలో కన్న నా తండ్రి నన్ను విడిచిపెట్టలేదు. అందుకే నేను పాపిగా పుడతానని తెలుసు కూడా నా కొరకు చనిపోయి ఆ పాపమును పరిహరించడానికి ఆయన సిలువెక్కి ప్రాణమర్పించేశాడు. దేవుని బిడ్డ అక్కడ అక్కడతో ఆగలేదు. నేను ఆయన వైపు తిరిగి క్షమాపణ అడుగుతానని ఎంత ఎదురు చూస్తుంటాడండి, ఎంత ఎదురు చూస్తుంటాడు. నేను చర్చికి వెళ్ళి కూర్చున్నప్పుడల్లా ఈరోజు నా కుమారుడు ఒప్పుకుంటాడని ఎదురు చూస్తుంటాడు. కానీ నేను లేచి వెళ్ళిపోతుంటే ఎంత బాధపడి ఉంటాడు. మనుషులు వచ్చి నాకు చెప్తుంటే ఈరోజు ఒప్పుకుంటాడు నా కుమారుడని ఎంత ఎదురు చూస్తుంటాడో. కఠినాత్ముడుగా నేను వీపు తిప్పి వెనక్కి వెళ్ళిపోయాను. ఎంత బాధపడి ఉంటాడో. నేను రక్తం కార్చి ప్రాణం అర్పించాను, నాకు తెలుసు నా కుమారుడు వస్తాడు అని నిరీక్షణతో ఆశతో ఎదురు చూశాడు. నన్ను ఇంచుమించు పెళ్ళైన పన్నెండు పదిహేను సంవత్సరాల వరకు మా నాన్నగారు మా ఇంటికి రాలేదు. ఆఖరుకి ఆఖరుకి ఆయన చనిపోయే వరకు కూడా మా ఇంటికి రాలేదండి. పెళ్ళైన తర్వాత నేనేమన్నా దొంగ పెళ్లి చేసుకున్నానా? కాదు, ఆయన ఇష్ట ప్రకారంగా చేసుకున్నాను. కానీ నా దగ్గరికి రాలేదు.
అయినా పర్వాలేదు, it doesn't matter. నన్ను కన్న నా తండ్రి, ఆయన ఎంతో బాధ పెట్టుంటాను, అందుకే నా దగ్గరకు రాలేదని నేను నన్ను నేను సమాధానపరుచుకుని నేను ఊరుకున్నాను. ఆయన మాట అనలేదు. కానీ ఆయన దుఃఖపెట్టి, బాధ పెట్టి, నా వీపు ఆయన వైపు తిప్పేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయి రకరకాలుగా మాట్లాడి బూతులు మాట్లాడినటువంటి నన్ను ఎందుకంత ప్రేమించాడండి? నన్ను కన్న తండ్రి ఇంటికి రాలేదు, కానీ నన్నే ఆయన ఇంటిగా చేసుకున్నాడు. ఆయన నన్నే ఆయన మందిరంగా చేసుకున్నాడు. He loved you first. He loved you first even before you were born. నువ్వు జన్మించక మునిపే ఆయన నిన్ను ప్రేమించాడు. ఎంత ప్రేమ కదా అమ్మా, అయ్యా. నిన్నెవరో ఇష్టపడటం లేదనుకుంటున్నావా? నీకెవరో లేరనుకుంటున్నావా? ఎప్పుడు అనుకోవద్దు అలాగా. ఒకప్పుడు నేను అలాగే అనుకున్నాను, కానీ ఈరోజు యేసు ప్రభు వారు ఉన్నారు. ఈ మాటల ద్వారా నీతో మాట్లాడుతున్నారు, నీతో చెప్తున్నారు, I love you my child, I love you. నా కుమారుడా, నా కుమార్తె, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ ప్రేమకు చిహ్నంగా నా ప్రాణం అర్పించాను. నా చేతుల వైపు చూడు, నా కాళ్ళు వైపు చూడు, ఈ పక్కలో బళ్ళెపోటు చూడు, నా తల మీద చూడు, ముళ్ళ కిరీటపు గాయాలు, నా వీపంతా చూడు, దున్నబడ్డది నీ కొరకే. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయం నైనా మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, నీ బిడ్డలుగా, దత్తత చేయబడిన నీ బిడ్డలుగా నీ పాదాల దగ్గరికి వచ్చాం. తప్పిపోయాం, దూరం వెళ్ళిపోయాం, నిన్ను ధిక్కరించాం. ఇప్పుడు మళ్ళా చేరుతున్నాం. నిష్ఠూరంగా ఒక్క మాట కూడా అనకుండా మమ్మల్ని చేర్చుకుంటున్నావు. నీ రక్తంలో మమ్మల్ని కడుగుతున్నావు, శుద్ధి చేస్తున్నావు. నీ కొరకు మమ్మల్ని ఆయుత్తపరుచుకుంటున్నావు, బలపరుస్తున్నావు. నీ ప్రేమలో ఇంకా ముందుకు సాగిపోవటానికి సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.